Hyderabad లో పొద్దున్నే అమ్మవారి గుడితో స్టార్ట్ చేస్తున్నాం ఇక్కడ సికింద్రాబాద్లో. సో ఆదివారం అండి, మనకి పొద్దున్నే ఏడున్నర అవుతుంది. ఎంత కామ్గా ఉంది ఇవాళ సండే రోజు పొద్దున పొద్దున వస్తే చల్లటి గాలి ప్లస్ మనకి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది మనకి. ఈ పాయింట్ ఇలా వెళ్తే మనము Raniganj వెళ్తాము.
Never break, always fight, never quit, do it right, play the game, win it life, have no shame, there's no time, feel the pain, the grind, I could change, my mind, pick a lane, commit and climb, the only way to win it life.
అది Secunderabad వెనుక సైడు, మనం ముందుకు వెళ్ళేది Hyderabad మన tank bund Hussain Sagar. చూశారు కదా tank bund, ఇది కాకతీయుల ఆర్ట్ మనకి.
See what I mean, and I bring it to the mad light. Got time to kill, I got time to feel. I took a red pill, no life shit, so I wanna live real. But how's it supposed to feel?
మీరు ఇక్కడ ట్యాంక్ చూస్తున్నారు కదా, ఇది ఒకనాటి మన పాకిస్తాన్ తోటి వార్ అయినప్పుడు మన ఇండియా విన్ అయినప్పుడు వాళ్ళకి క్యావల్టీ వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చారు. ఇది తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇది వచ్చేసి స్వామి వివేకానందంది. ఇక్కడ
Say my name, but they hold it back. They wanna say they hate, but they know it's cap.
చూశారు కదా,
I ain't play no games, I just do that's fact.
Hussain Sagar.
And I don't feel no shame, it's a huge lack. I go crazy, knowledge I ain't lazy. Track after track, I work on the shit daily. Pass me the jack, right as fuel, got me hazy. About to unpack all this shit I've been chasing. I got visions in my head, like memories after death. To be a legend instead of something you can forget. I'm living up every breath, I'd rather lead than be led.
So దీంట్లో మనకి రెండు statues కనబడుతున్నాయండి.
Fill the seats as I step, with every word that I've said.
మధ్యలో కనబడే statue వచ్చేసి బౌద్ధ బుద్ధుడు, మనకి బుద్ధుని విగ్రహం ఇది. ఇది మనకి హుస్సేన్ సాగర్ లేక్ లో ఉంది. దాని వెనుక ఉన్న పెద్ద స్టాచ్యూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. ఇది కనబడే మనకి కట్టారు. ఇది. ఇదే మన సచివాలయం సెక్రటేరియట్. ఇక్కడ చూస్తామండి మనం ఇక్కడ పైన తెల్లగా కనబడుతుంది, అది వచ్చేసి మనకి బిర్లా మందిరు.
ఇంకోటి దీపం ఆకారంలో కనబడుతుంది మనకి. ఎవరైతే తెలంగాణ కోసం చనిపోయారండి వారి గురించి అమరవీరుల దీపం ఇది. మార్టిర్స్ మెమోరియల్ అని అంటారు ఇది. దాని వెనుక పైన కనబడేది బిర్లా. సో ఇక్కడ కనబడే బోట్లే లుంబిని పార్క్ అంటాం మనము. ఈ బోట్లు ఇక్కడి నుంచి మనకి చూసారు కదా, మన లుంబిని అక్కడ ఏదైతే ఉందో మనకి బుద్ధుని విగ్రహం అక్కడ దాకా తీసుకెళ్ళి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మన ఈ ఆర్చ్ మనకి ట్యాంక్ బండ్ ఎండ్ అవుతుంది మనకి. ఇక్కడ కుడివైపు వెళ్తే ఈ రైట్ సైడ్లో బిర్లా మనము, బిర్లా మందిర్, గోల్కొండ ఫోర్ట్ ఇవన్నీ వెళ్తాము. మనం వెళ్ళేది ఇది ఇది లిబర్టీ. ఇది వచ్చేసి మనకి బషీర్బాగ్లోని బాబు ఖాన్ ఎస్టేట్ అంటారు. చాలా పాత బిల్డింగ్. దీని వెనుకనే మనకి ఎల్బీ స్టేడియం ఉంటుందండి. చూసారు కదా, ఇది ఎల్బీ స్టేడియం, లాల్ బహదూర్ శాస్త్రి స్టేడియం అంటారు దీన్ని. ఇది సిటీ సెంటర్లో ఉంటుంది మనకి.
Think about others way before myself, yeah. I guess that's why I feel like I go through hell, damn. Wasting time on your dreams instead of mine, yeah.
ఇదంతా కూడా LB stadium.
About to turn this franchise around on a dime, man. It's all about finding the right state of mind. It's all about turning the worst into fine.
ఇది వచ్చేసి లూసీ అండి, మనకి హ్యాబిట్స్లో ఉంటుంది.
It's all about time and the work and the climb from the thirst to rise.
చాలా famous Restaurant
I'm immersed in this life. Don't let somebody take your time
ఇది. హ్యాబిట్స్ అండి, చూశారు కదా ఎంత ఖాళీగా ఉందో.
Don't let somebody take your time and your worth. Just focus on yourself first.
ఈ హ్యాబిట్స్లో చూశారు కదా బార్బిక్యూ నేషన్. ఇక్కడ వచ్చేసి జనరల్ సెల్ ఫోన్స్ అవి అమ్ముతారు ఎప్పుడు కూడా, చాలా ఫేమస్. అయితే మనకి ఫుడ్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ టిఫిన్ సెంటర్స్ చాలా ఉంటాయి మనకి. ఇక్కడ తక్కువ రేట్లో దొరుకుతాయి మనకి. జనరల్ పోస్ట్ ఆఫీస్లోకి వచ్చామండి. ఇక్కడ జీపీఓ దగ్గర రైట్ సైడ్ కదా గుల్లు దాదా బిర్యానీ అని ఉంది ఇక్కడ మనకు. చాలా పాత బిల్డింగ్ యాక్చువల్గా మనకి ఇది. ఏదో పెద్ద మార్కెట్ కూడా ఇప్పుడు ఇది మనకి. ఇది అప్పుడు మనకి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో నాకు తెలిసి ఇది స్టార్ట్ కట్టడం జరిగిందండి. ఇది ఈ మార్కెట్ మనం ఎప్పుడన్నా మోజంజాహి మార్కెట్ వచ్చినప్పుడు మీరు చూడొచ్చు దీన్ని.
ఈ మోజంజాహి మార్కెట్లో ఆపోజిట్ ఆ రెడ్ సిగ్నల్ ఉంది కదా, సిగ్నల్ మనము ఆపోజిట్లో వెళ్ళి రైట్ దిగంగానే మనకి ఇక్కడ famous Karachi bakery, first bakery అన్నమాట మనకి అది. అంటే మనకి వాళ్ళ బ్రాంచ్లో అతి ముఖ్యమైన బ్రాంచ్ ఇదే అన్నమాట కదా కరాచీ బేకరీ. ఇది వచ్చేసి మనకి బేగం బజార్ అండి. ఇక్కడ ఇదంతా బేగం బజార్ మనకి ఇక్కడ ఉస్మానియా జనరల్ హాస్పిటల్ ఎంట్రీ అన్నమాట. ఇక్కడ ద్వారం ఉంటుంది. ఇది మనం ఇప్పుడు ఇక్కడ అఫ్జల్ గంజ్కి వచ్చాము. ఇక్కడ ఇది అఫ్జల్ గంజ్ బస్ స్టాప్. ఇది చార్మినార్ వెళ్ళాలంటే బస్సులన్నీ ఇక్కడే దొరుకుతాయి మనకి. మనం తక్కువలో మనము ఫ్రెష్ కావాలన్న వాళ్ళకి సులభ్ అని ఉంటుందండి. ఎక్కడైనా కూడా సులభ్ కాంప్లెక్స్ అని ఉంటాయి హైదరాబాద్ ఎక్కడైనా కూడా, చూశారు కదా. సో the Sulabh కాంప్లెక్స్లో మనకి ఏంటంటే తక్కువ అమౌంట్లో ఫ్రెష్ అప్ అవుతుంది, ఫ్రెష్ కావచ్చు అందరు కూడా. అది కనబడేది హైకోర్టు. అయితే అఫ్జల్ గంజ్ నుంచి ఈ బ్రిడ్జ్ దాటుకుంటూ మనము చార్మినార్ వైపు వెళ్తున్నాం. సో ఇది వచ్చేసి మనకి హైకోర్టు. సో ఇలా వెళ్తే మనకు మదీనా వస్తుంది. మదీనా నుంచి మనము స్ట్రైట్గా అట్నే వెళ్ళిపోతే అది వచ్చేసి మనకి చార్మినార్. ఇది సలార్జంగ్ మ్యూజియం, చాలా పెద్ద అండి సలార్జంగ్ మ్యూజియం. మంచిగా టైం తీసుకొని వస్తే మంచిగా చూడొచ్చు మనకి. సలార్జంగ్ మ్యూజియం వచ్చాక ఈ చౌరస్తా ఉంది కదా, చౌరస్తా నుంచి అట్లే స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి central bus stand, Imli bus stand అండి, మహాత్మా గాంధీ బస్ స్టాండ్. సో ఇది నిజాం ఆజాఖానా జైరా అని చెప్పేసి నిజాం గారు వాళ్ళ మదర్ కోసం కట్టింది అన్నమాట. ఇది మనకు సలార్జంగ్ మ్యూజియం పక్కనే ఉంటుంది, కానీ ఇది ఎవరికి అలౌ లేదు లోపల రావడానికి. ఇదంతా మనం ఓల్డ్ సిటీ ఎంటర్ అవుతున్నాం. పొద్దున చూశారు కదా పావురాలకి రావాలన్నా కూడా ఫేమస్ ఫుడ్ పాయింట్ అంట. ఫుడ్ పాయింట్ కూడా నాన్ తయారు చేస్తున్నారు. ఇది లోపల వెళ్తే మనకి పురాణి హవేలీ అని ప్యాలెస్ వస్తుంది నిజాంస్ది. ఇది వచ్చేసి చార్కమాన్ అని అంటారు. పొద్దున్నే మనం చార్మినార్కి వచ్చాము. చార్మినార్ చూశారు కదా, సో అంతా వెడ్డింగ్ అవి వాటి కోసం వీటి కోసం అందరూ కూడా షూటింగ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒక ప్రాముఖ్యత ప్లేస్ కాబట్టి ఇది చార్మినార్. హైదరాబాద్ అంటే చార్మినార్ గుర్తొస్తుంది అందరికి కూడా. ఇంకోటి ఏంటంటే రంజాన్ మాసం అంటే ఇప్పుడు మనకి, సో కాబట్టి ఇక్కడ ఎక్కువ ఏంటంటే ఫుడ్ బాగా మనకి మంచి ఫుడ్ దొరుకుతుంది. అది కూడా హలీం. హలీం చాలా ప్రాముఖ్యత చెందుతుంది మనకి ఈ టైంలో.
ఎందుకంటే అన్ని టైంలో దొరికేది కాదండి, ఓన్లీ రమదాన్ టైం మాత్రమే దొరుకుతుంది మనకి. మిగతా టైంలో మనకి ఎప్పుడైనా బిర్యానీ అనేది మాత్రం ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది మనకి. కదా షూటింగ్స్ షూటింగ్స్ నడుస్తుంటాయి చాలా మందికి ఇక్కడ. వెడ్డింగ్ షూటింగ్స్ అని అవన్నీ ఇవన్నీ కూడా బాగా నడుస్తాయి. ఇది వచ్చేసి యునాని హాస్పిటల్. యునాని హాస్పిటల్ ఏంటంటే మనకి ట్రెడిషనల్ మెడిసిన్స్ తయారు చేసేది కాబట్టి పురాణ కాలం అప్పటి నుంచి కూడా ఉన్నదండి. ఇది వచ్చేసి చూసారు కదా మక్కా మస్జిద్. మక్కా మస్జిద్ చాలా పెద్దదండి యాక్చువల్గా అన్ని మస్జిద్ అంతకంటే Hyderabad లో. స్పెషల్గా మనకి చార్మినార్ పక్కనే ఉంటుంది ఇప్పుడు కూడా ఇది. కాబట్టి ఫ్రైడే రోజు అంతా కూడా ఇక్కడ పదివేల మంది కంటే ఎక్కువ కూడా నమాజ్ చేసుకుంటారు వాళ్ళు ఇక్కడ. కాబట్టి పొద్దున పొద్దున్నే అందరు నాకు తెలిసి షాపింగ్ కోసం వచ్చేసారు ఆల్రెడీ. చూసారు కదా, షాపింగ్ అంతా స్టార్ట్ అయిపోయిందండి ఇక్కడ. వచ్చినప్పుడు అండి మనము ఇక్కడ మొత్తం కూడా ఏంటంటే ఇరానీలు పాలించ ఇరానీ వాళ్ళు పాలించారు ఇక్కడ పర్షియా నుంచి. సో కాబట్టి ఆ రాజులది ఆ ఇన్ఫ్లుయెన్స్ ఇక్కడ ఉంది అన్నమాట, ఇరానీ ఇది. అందుకని ఇక్కడ మనకి నిమ్రా కేఫ్ అని ఉంటుంది పక్కనే, చార్మినార్ పక్కనే. ఇక్కడ వచ్చేసి మనకి చూశారు కదా పబ్లిక్, ఇరానీ చాయ్ చాలా చాలా ఫేమస్. దాంట్లో మనకి ఉస్మానియా బిస్కెట్స్ అని దొరుకుతాయి. ఆ ఉస్మానియా బిస్కెట్స్తోని ఇంకా బాగుంటుంది. నిమ్రా కేఫ్లో మనకి దొరికే ఐటమ్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఏంటంటే ఉస్మానియా బిస్కెట్ ఫోర్ రూపీస్కి వన్ పీస్ అన్నమాట. ఇది అసార్టెడ్ బిస్కెట్స్ అండి. ఇది ఎందుకు చాలా ఫేమస్ అంటే వీళ్ళు ఇక్కడ చూశారు కదా లోపల దీంట్లోనే తయారు చేస్తారు ఇక్కడే ఈ నిమ్రా కేఫ్లో ఇక్కడ లోపలే తయారు చేస్తారు మనకి. అందుకే చాలా చాలా ఫేమస్. టీ అయితే నాలుగు రకాలు చూపెడుతున్నారు ఇక్కడ. టీ, పౌనా, షుగర్ ఫ్రీ టీ, కాఫీ. చూశారు కదా ఫ్రెష్గా వచ్చిన బిస్కెట్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఉస్మానియా బిస్కెట్స్ అంటారండి. సో వీళ్ళు ఇవే కాకుండా బేక్ ఐటమ్స్ కూడా చేస్తారన్నమాట. అన్నీ కూడా అన్నీ కూడా ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటాయండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది ఇక్కడ. సో పొద్దున్నే కేఫ్లో ఉన్నాను, పబ్లిక్ చూశారు కదా బయట, కేఫ్ బయట ఎట్టున్నారు. ఇంత ఎర్లీ మార్నింగ్ ఎంతగానో డిమాండ్ ఉందంటే అర్థం చేసుకోండి మనకి నిమ్రా కేఫ్ ఎంత ఫేమస్ మనకి ఇక్కడ. ప్రతి ఒక్కరు ఇక్కడ ఇరానీ చాయ్ తాగడానికి చాలా చాలా ఆతృతగా ఉంటారండి ఇక్కడ. కాబట్టి చార్మినార్కి వచ్చినప్పుడు ట్రై చేయండి, ఎట్లా ఉంటుంది కమెంట్ చేయండి. చూశారు కదా వెడ్డింగ్ షూట్ కోసం అంటే వచ్చేటోళ్ళు చాలా మంది ఉన్నారు పొద్దున పొద్దున ఇక్కడికి చార్మినార్. ఇది మన మక్కా మస్జిద్ చెప్పాం కదా.
There's no time, feel the pain, live the grind,
ఇక్కడ ఇంకో వెడ్డింగ్ షూట్ అవుతుంది ఇక్కడ. చెప్పా కదా, అన్ని వెడ్డింగ్ షూట్స్ మనకి ఇక్కడ అన్ని జరిగేవన్నీ కూడా.
To win it life, I never miss that
చూసారు కదా, చికెన్ హలీం. ఓల్డ్ సిటీలో ఒకటి జాగ్రత్త ఉండాలండి, ఎందుకంటే మన తెలుగు వాళ్ళము అంతా హిందూస్ కాబట్టి బీఫ్ తినం కాబట్టి ఇక్కడ అంతా ఎక్కువ బీఫ్ జర ఇది చేస్తారు వీళ్ళు. కాబట్టి మర్చిపోయి ఏదైనా చేయగల మీరు సిటీలో, న్యూ సిటీలో మాత్రము చికెన్ మటన్ తినొచ్చు. ఇక్కడ మాత్రము ఓన్లీ చికెనే తినాలండి ఇక్కడ ఇక్కడికి వస్తే. సో that ఏమైతుందంటే మనకి ప్రాబ్లం ఉండదు అప్పుడు చికెన్ హలీం తింటే మనకి. దగ్గరికి వస్తే మీరు పొద్దున్నే మనకి అమ్మవారి దర్శనం కూడా అవుతుంది ఇక్కడ. చూసారు కదా, భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్. చార్మినార్కి నాలుగు దిక్కుల నాలుగు ఉంటాయి మనకి మినరేట్స్. ఆ ఒక మినరేట్ మనకి ఏదైతే ఉందో దానికి ఆనుకొని మనకి దేవాలయం ఉంటుందండి.
They wanna say my name, but they holding back.
చూసారు కదా అమ్మవారిది.
They wanna say they hate, but they know it's cap. I ain't play no games, I just do that's fact. And I don't feel no shame, it's a mood you lack. I go crazy, nah bitch I ain't lazy. Track after track, I work on the shit daily. Pass me the jack, right as fuel, got me hazy. About to unpack all these shit I've been chasing. I got visions in my head,
అయితే ఇంకోటి ఏంటంటే చార్మినార్లో ఇక్కడ ఈ అమ్మవారిని మీరు ఎప్పుడైనా దర్శించాలంటే స్పెషల్గా దీపావళికి రావచ్చు. దీపావళికి వచ్చినప్పుడు వీళ్ళు ఒక కాయిన్ ఇస్తారంట. ఆ కాయిన్ అనేది ఉంచుకుంటే లక్ అనేది కలిసి వస్తుందండి, చాలా మంచి అని చెప్తారు. కాబట్టి దీపావళికి వచ్చి సాయంత్రం పూట వాళ్ళు ఇచ్చే హారతి తర్వాత ఇస్తారన్నమాట. సో ఇది వచ్చేసి మనకి ఒక కమాన్. ఇది దీని వచ్చేసి చార్మినార్ కమాన్ అంటారు దీన్ని. నాలుగు ద్వారాలు కట్టారు, నాలుగు కమాన్లు ఉంటాయి. మనకి నైన్ థర్టీ అయిందండి ఇక్కడ. సో చార్మినార్ మనకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూశారు కదా, ఇది వచ్చేసి ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్లో కనబడేది ఎగ్జిట్ అన్నమాట. కిందికి దిగుతారు. అక్కడ ఫ్రంట్లో వెళ్తున్నారు కదా, ఆ ముందు ఉన్న వచ్చేసి మనకి పైకి వెళ్ళే దారి అన్నమాట. సో పైకి మనము ఇవి ఉన్నాయి కదా, ఈ మినరేట్స్ ఉన్నాయి కదా, ఈ మినరేట్స్ నుంచి పైకి వెళ్తాం అన్నమాట. మనకి మొత్తం టూ స్టోర్ బిల్డింగ్ అన్నమాట ఇది. మనకి డబల్ స్టోర్ ఉంటుంది ఇది. మొత్తము నూట నలభై తొమ్మిది స్టెప్లు ఏమో ఉంటాయి మనకి దీంట్లో. దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ మాత్రం వరకు మాకు ఎలా అంటే ఇక్కడ దాకా ఎలోడ్ అన్నమాట. చూస్తున్నారు కదా మనిషిని, అవి అక్కడ దాకా అన్నమాట. సో అక్కడ దాకా వెళ్ళి మనము చార్మినార్ని చుట్టూ మొత్తం కూడా వీక్షించవచ్చు అన్నమాట. దీనికి యాభై నాలుగు స్టెప్స్ ఉంటాయండి. ఏవైతే ఏంటి అంటే ఎవరన్నా ప్రెగ్నెంట్ ఉన్నా, ఒకవేళ నీ అంటే ఏదన్నా మనకి నీ ప్రాబ్లం ఇట్లా ఏదైనా ఉన్నా కూడా, కాళ్ళ నొప్పులు లాంటివి ఇట్లా ఉంటాయి, ఇట్లా ఎక్కువద్దండి.
Gotta focus on yourself, on your faith, on your dreams, on your mind, on your health, yeah.
ఎందుకంటే steps చాలా హైట్ ఉంటాయి ఇక్కడ.
You gotta work, never tell, keep your head down, find what you love and excel, yeah.
ఒక స్టెప్కి ఇంకో స్టెప్కి బాగా హైట్ ఉంటుంది, చాలా కష్టం అవుతుంది.
Push and pull and repel any hate, go and make what you want, feel compelled, yeah.
కాబట్టి నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు మాత్రం స్పెషల్గా ఎక్కువ ఎప్పుడు కూడా దీంట్లో.
And once you finally get a taste of the race, never look back once you felt that.
ఎప్పుడన్నా మీరు ఇలాంటివి గమనించారంటే స్టాచ్యూ స్టాచ్యూ బండి కూడా చూడండి. ఇది సికింద్రాబాద్లో ఉన్న బ్లూ షర్ట్ ఇది మనకి. హలీం చూశారు కదా, ఫేమస్ హలీం ఇక్కడ. ఇది వచ్చేసి మనకి యూసఫ్ కూడా హలీం. ఇది వచ్చేసి Hyderabad లో మనకు ఢిల్లీ మిఠాయి అని చెప్పేసి అమీర్పేటలో చాలా ఫేమస్ అండి స్వీట్ షాప్ ఇది. ఇది వచ్చేసి బేగంపేట శ్యామ్లాల్ బిల్డింగ్ ఇది మనకి.